హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నర్షెడ్ని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే ముందుగా తారీఖు తెలుసుకుందాము. ఈరోజు వచ్చేసి పద్దెనిమిదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజైతే మిర్చి యార్డుకి దగ్గర దగ్గరగా లక్ష ముప్పై వేల బస్తాలు అయితే రావడం జరిగింది, ఒక వెయ్యి అటు ఇటుగా. మరి మార్కెట్ అయితే స్టడీగానే అలాగే కొనసాగుతుంది, ఎక్కడా హెచ్చు తగ్గులు లేవు. కాకపోతే లెఫ్ట్ క్వాలిటీలు అయితే రావటం ఎక్కువగా వస్తున్నాయి. డీలక్స్లు సూపర్ డీలక్స్లు అయితే తక్కువగా వస్తున్నాయి. ఎక్కువ మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే వస్తున్నాయి. ఈరోజైతే మనం ఆలస్యం చేయకుండా మిర్చి మార్కెట్ తెలుసుకుందాము. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి వీడియోని. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చెప్పిన రేట్లు అనేది మీరు మిస్ అవుతుంటారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే మొదటగా మనం చెప్పే రేట్లు మీడియాల నుంచి డీలక్స్ వరకు ఉంటాయి, అదొక్కటి గమనించండి. ఫస్ట్ మనం తేజాలు కనుక చూసుకుంటే ఇవైతే మీడియాలు పదివేల నుంచి పదకొండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే ఒక వంద ఎగస్ట్రా పెడుతున్నారు, పదమూడు వేల ఐదు వందలు, లేకపోతే ఇంకా ఆరు వందలు. రైతు సోదరులు పద్నాలుగు వేలు చెప్పడం అయితే జరుగుతుంది. వ్యాపారస్తులు అయితే పద్నాలుగు వేలు అయితే వేయటం లేదు. ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే వస్తున్నాయి. డీలక్స్లు సూపర్ డీలక్స్లు అయితే పెద్దగా రావట్లే. అన్ని రకాలు అలాగే వస్తున్నాయి, ఒక తేజాలనే కాదు అన్ని రకాలు దాదాపుగా ఇంచుమించుగా అలాగే వస్తున్నాయి. తర్వాత మనం టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి మార్కెట్ మీడియాలు పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల వరకు ఉంది. మీడియం బెస్ట్లు పదకొండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేల మూడు వందల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్ పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు కనుకైతే పదమూడు వేల నాలుగు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఆరు వందలు. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే పదివేల కానుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదివేల ఆరు వందలు, పదివేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఏడు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు, ఎక్కడన్నా సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు అయితే వేయటానికి అవకాశం ఉంది. అయితే రైతు సోదరులారా, ఈ కాయలు మనం మీడియాలో లెఫ్ట్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. తర్వాత మనం సింజెంటా బ్యాడీ డబల్ ఫైవ్ త్రీ one కనుక చూసుకుంటే ఇది ఏడు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. ఈ Syngenta Byadgi double five three one Karnataka నుంచి మన గుంటూరు మిర్చి యార్డ్కి అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. అందులో కూడా ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వస్తున్నాయి. డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు అయితే రావట్లా. ఎక్కడన్నా వస్తేనే రేట్లు పడుతున్నాయి. ఇది ఎక్కడన్నా ఒక చోటే వస్తుంది. ఇది కనుక మనం రేటు కనుక చూసుకుంటే మీడియాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల రెండు వందల వరకు మీడియాలు నడుస్తుంది. మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఒక వంద, తొమ్మిది వేల రెండు వందలు, బెస్ట్లు కనుకైతే తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. సూపర్ బెస్ట్ పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు నడుస్తుంది. ఇదొక్క విషయాన్ని అయితే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే మార్కెట్ ఇది పదివేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల మూడు వందల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పద్నాలుగు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పద్నాలుగు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ కూడా కర్ణాటక నుంచి అయితే ఎక్కువగా ఇటు రావడం జరుగుతుంది. మరి కర్ణాటకలో హుబ్లీ మార్కెట్ ఉంది, మరి అక్కడి నుంచి స్టాక్ ఇక్కడికి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. అయితే క్వాలిటీలు మటుకు ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లే వస్తున్నాయి. ఇంకా సుపీరియర్ క్వాలిటీలు అయితే రావట్లేదు. ఎక్కడన్నా ఒకటే వస్తుంది, అవి మటుకు సుపీరియర్ క్వాలిటీ అయితే రేటు పట్టడం అయితే జరుగుతుంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదివేల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేల మూడు వందల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల రెండు వందలు, ఇంకా డీలక్స్ కనుకైతే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు. అంతకు మించి అయితే రేట్ ఎక్కువ పట్టాల. రైతు సోదరులారా, నేను ఒక మాట చెబుతా వినండి. ఈ మాట నేను మన ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే రేట్లు మిర్చి యార్డ్లో రేట్లు, మిర్చి యార్డ్లో రేట్లు పడ్డ తర్వాత మచ్చుకెళ్ళినప్పుడు ఒక వంద నుంచి రెండు వందల రూపాయలు అయితే రేటు తేడా అయితే జరుగుతుంది. అదొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి నేను చెప్పే రేట్లకి మీరు నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పేది యాడ్ రేట్లు. మచ్చుకెళ్ళిన తర్వాత కొద్దిగా అటు ఇటుగా తేడా రేట్లు అయితే జరుగుతున్నాయి. మచ్చుల కాడ కొద్దిగా రేట్లు తగ్గించమని అడగటం అనేసి అయితే జరుగుతుంది. అదొక విషయాన్ని అయితే మీరు గుర్తించాలి. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే మిర్చి కాయల్లో ఎక్కువ అత్యంత తక్కువ పలుకుతున్న కాయలు ఏదైనా ఉన్నాయంటే ఆర్మరు, క్లాసిక్, సంఘం ఇలాంటి రకాలే తక్కువ రేట్లు బాగా తక్కువ నడుస్తుంది. అయితే ఈ రేట్లు అమ్మటానికి రైతు సోదరులు అయితే అందరూ ఇష్టపడలేదు. క్వాలిటీ ఉన్న కాయల రైతు సోదరులు అయితే ఏసీలో పెట్టుకోవడం అయితే జరుగుతుంది.
మరి దీని మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, బెస్ట్లు అయితే తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేలు, సూపర్ బెస్ట్ పదివేల రెండు వందలు, డీలక్స్లు కనుక అయితే పదివేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే పదివేల ఏడు వందలు. సుపీరియర్ క్వాలిటీ ఏడనో ఒక చోటే వస్తుంది, అన్ని చోట్ల అయితే రావట్లేదు. ఎక్కువ మీడియాలు మీడియం బెస్ట్లే వస్తున్నాయి. ఏ లెఫ్ట్లో కనుక అయితే ఆరు వేల నుంచి ఏడు వేల ఏడు వందల వరకు అయితే అడగటం జరుగుతుంది. తర్వాత మనం క్లాసిక్ కనుక చూసుకుంటే మీడియాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ ఎనిమిది వేల రెండు వందల నుంచి ఎనిమిది వేల ఏడు వందలు, బెస్ట్లు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, ఇంకా సూపర్ బెస్ట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు, డీలక్స్లు కనుకైతే పదివేలు, సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా కనుకుంటే పదివేల మూడు వందలు, పదివేల ఐదు వందలు అయితే వేయటం జరుగుతుంది. చాలామంది రైతు సోదరులు అయితే క్వాలిటీ ఉన్న కాయలు ఈ రేట్లకి పదివేలకి పదివేల ఐదు వందలకి అమ్మాల్సిన అవసరం లేదని చెప్పేసి క్వాలిటీ ఉన్న కాయలు, నాణ్యత ప్రమాణాలు కరెక్ట్గా సక్రమంగా ఉన్న కాయలను అయితే రైతు సోదరులు అయితే ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, డే మరి బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఒక వంద, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే మార్కెట్లో two zero four three, number five, మరి అలాగే తేజాలు, వీటితో పాటు సమానంగా పడుతున్న రకం ఏదైనా ఉందంటే three four one. Three four one కనుక చూసుకుంటే పదివేల నుంచి పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల మూడు వందల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు, ఇంకా డీలక్స్లు అయితే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత మనం త్రీ డాల్ ఫైవ్ గురించి కనుక చెప్పుకుంటే ఇది మీడియాలు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఏడు వందలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్ పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు కనుకైతే పదమూడు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే పదమూడు వేల మూడు వందలు. ఇంకా మనం చెప్పుకున్నాం కదా two zero four three, three four one, number five, Teja, Tesla triple one వాటితో పాటు ఈ త్రీ డబల్ ఫైవ్ కూడా అదే మార్కెట్ ఒక దగ్గర దగ్గరగా మొత్తం ఒకే గుంపులో ఒకే మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియా కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఆరు వందలు, బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు, ఒక వంద అటు ఇటుగా. సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు. ఇంకా పన్నెండు వేల ఐదు వందల పైన పడే క్వాలిటీలు అయితే రావట్లేదు. ఇంక మార్కెట్ అయితే పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే ఆగిపోయింది. తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే బంగారం వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు కనుక చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేలు, బెస్ట్ అయితే పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుక అయితే పన్నెండు వేలు మార్కెట్ నడుస్తుంది. తర్వాత బుల్లెట్ కనుక మనం చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల వరకు, బెస్ట్లు అయితే పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా. డీలక్స్ కనుకైతే పన్నెండు వేలు. తర్వాత రోమి టూ సిక్స్ కనుక మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లో అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఒక వంద, ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. కుబేరా కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఆరు వందలు, పదివేల ఏడు వందలు, ఒక వంద అటు ఇటుగా. బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్ కనుకైతే పన్నెండు వేలు, పన్నెండు వేల ఒక వంద, డీలక్స్లో కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత three thirty four super ten రకాలు, ఈ రకాలు కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఎక్కువగా ఈ three thirty four super ten రకాలు జోగులాంబ, గద్వాల జిల్లా, కర్నూలు, నంద్యాల, అటు పైన చూసుకుంటే ఐజా, అటు నుంచి మళ్ళా కర్ణాటక నుంచి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. వచ్చే క్వాలిటీలు అయితే ఎక్కువగా మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఎక్కువగా వస్తున్నాయి. సుపీరియర్ క్వాలిటీలు అయితే పెద్ద రావట్లే. ఎందుకంటే ఎండలు ముదురుతున్నాయి, కాయలు నాణ్యత కూడా తగ్గుతున్నాయి, కోతలు కూడా దగ్గర దగ్గరగా కొద్దిగా తగ్గుముఖం పట్టినట్టు అనిపిస్తుంది. వచ్చే రైతు సోదరులు కూడా కొద్దిగా అంటే యార్డుకు వచ్చే తీసుకొచ్చుకునేటప్పుడు కొద్దిగా నీళ్లు కొట్టి పాలాలు, మెత్తటి రకాలు ఇవి తీసుకొచ్చుకుంటున్నారు. దాని కారణంగా మార్కెట్ కొద్దిగా అటు ఇటుగా అయితే ఉందని అనిపిస్తుంది. అయితే సుపీరియర్ క్వాలిటీలకి డీలర్స్లకి అయితే వాటి రేట్ అయితే తగ్గలేదు. మరి ఈ రేట్లు కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల మూడు వందల నుంచి పదివేలు, బెస్ట్ కనుక అయితే పదివేల రెండు వందల నుంచి పదకొండు వేలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పన్నెండు వేల ఐదు వందలు. సుపీరియర్ క్వాలిటీ అనేది ఎక్కడో ఒక చోట కనిపిస్తుంది కానీ అన్ని చోట్ల అయితే కనిపించట్లేదు. ఆడన్నా ఒక లాటే ఆ రేటు కూడా పడుతుంది. అది మనం చూసాం కదా రైతు సోదరుల రేట్లు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.